హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుండేది ఏదో ఒక పాతకాలం నాటి ఇల్లు మాదిరిగా అనిపిస్తుంది కదా, కానీ ఇది ఒక కాఫీ షాపు. కొరియాలో కాఫీ షాపులు ఎన్ని రకాలుగా ఉంటాయో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. కొండల్లో, అడవుల్లో, ఇంకా గల్లీ గల్లీకి కాఫీ షాపులు ఉంటాయి. కాఫీ అంటే కొరియన్స్కి అంత ఇష్టం అన్నమాట. ఇక్కడ చూడండి, కాఫీని ఎన్ని రకాలుగా ఎంజాయ్ చేయడానికి పెట్టుండారో వీళ్ళు. సో ఇలా ఉయ్యల్లో కూర్చొని రిలాక్స్ అవుతూ కాఫీ తాగొచ్చు అనమాట. ఒకవేళ లవర్స్ వచ్చారనుకోండి, వాళ్ళ కోసం పర్సనల్గా ఇలా కొన్ని రూమ్స్ ఉంటాయన్నమాట. దీని లోపల కూర్చొని ఎవ్వరు కనపడకుండా తాగొచ్చు. ఇంకా బయట ఓపెన్గా కూర్చొని, ఇంకా కింద కూర్చొని కూడా తాగొచ్చు అనమాట. సో కాఫీని వీళ్ళు ఇన్ని రకాలుగా ఎంజాయ్ చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే అసలు ఫుడ్ లేకుండానే ఉంటారు, కానీ కాఫీ తాగకుండా మాత్రం కొరియన్స్ అస్సలు ఉండలేరు. ఇంకా ఇక్కడ ఒక పాతకాలం నాటి బావి కూడా ఉంది. నాకు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించి దీన్ని ఓపెన్ చేశాను. దీంట్లో వాటర్ కూడా ఉన్నాయన్నమాట. సో దీన్ని చూస్తే నాకు మనకు కూడా చిన్నప్పుడు ఇలాంటి బావులు ఉండేటివి మన ఇళ్ళల్లో, మన ఊర్లల్లో. ఇదంతా చూస్తే ఈ ఒక పాత హౌస్ని వీళ్ళు తీసుకొని రెనోవేట్ చేసి ఇలా కాఫీ షాప్ లాగా మార్చారనిపించింది. చాలా నచ్చింది నాకైతే. ఇంతలో మా కాఫీ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా రెడీ చేసి ఇచ్చారనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాఫీ షాప్స్లో కాఫీ తాగుంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.